ఏందమ్మా సుమతి, మా కొట్టు మీద ఎప్పుడు దయ చూపిస్తా?
ఇదిగో ఇయ్యాల వచ్చానుగా.
అవును, సేటు గారు మాలేసుకున్నారు కదా మరి.
సేటు మాల తీస్తాడు.
ఏ
మా సుసి వచ్చింది కదా, మాలేసుకుంటే నీసు చేయడం కుదరదు. నీసు లేకపోతే మాకెవరికి ముద్ద దిగదు కదా. తనేమో పెద్దింటి పిల్ల, ఉన్నంత వరకు రుచిగా వండి పెట్టాలి కదా, అందుకే మాల తీసాడు.
అంతేలే. అయితే మాల తీసి అంత దగ్గర బంధువులా?
మరే సుసి వాళ్ళ నాన్న దగ్గరే మన సేటు 15 ఏళ్లకు పైగా పనిచేశాడు. అప్పుడే నడివిరిగి మన సోదరి గారి దగ్గర పనిలో చేరాడు.
ఓహో,
సుసి మన సేటు ఎత్తుకు పెంచిన పిల్ల. మా అబ్బాయి ఉండలా చిన్నప్పుడు సుసి వాడిని ఇదిగదిగదిగో మాటల్లో పెట్టి ఎముకలేత్తను.
అవునా? నువ్వు ఇంటికెళ్ళి సుమతి, మెత్తటి ముక్కలు చూసి పట్టుకొస్తాను, వెళ్ళు.
అట్టగే వచ్చేటప్పుడు వడ్డీ డబ్బులు మర్చిపోక.
సుమతక్క, నీ చేత్తో వండే పులుసులో ఇవన్నీ ఉడికిపోవాలని ఎంతగా ఆశ ఎదురు చూస్తున్నా చూడక్క. చూడు, ఇదిగో వస్తున్నా.
ఇదిగో సొల్లు కబుర్లు ఆపి బుట్ట తీసుకొని ఇంటికాడికి రా.
చేపలు, రొయ్యలు, బొమ్మిడాయలే.
ఏయ్ ఏయ్ సుసి, నిన్ను బయటికి రమ్మన్నారు, పద.
ఏమైంది? ఏమైంది? ఏ బాలు, ఎందుకు లాక్కెళ్తున్నావు?
రా త్వరగా రా.
ఏమైంది బాలు? ఏమైనా ప్రాబ్లమా?
ఏం షాంపూ వాడతావంటే?
అది ఇప్పుడు చాలా ముఖ్యం. ఏమైంది?
ఏ సుసి ఉండు, ఒక నిమిషం ఉండు, నేను చెప్తున్నానుగా, ఉండు ఉండు సుసి, నీకు తెలీదు, తర్వాత అంతా వివరంగా చెప్తాను.
వదలు. ఏం చేస్తున్నావు నువ్వు? నా చెయ్యి అది నువ్వు చేస్తున్నావు.
ఉండు ఉండు సుసి,
ఏం చెప్తావు? ఏంటి అక్కడ చెప్పు. వదలు,
నా మాట విను.
నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, నన్ను వదలు.
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు, ఉండు, వాళ్ళు వచ్చేస్తున్నారు.
విషయం వెళ్ళకుండా చెప్పనంటున్నావు, ఏంటిది?
తొందరపడు సుసి, సుసి ఉండు, ఇక్కడే ఉండు, నేను చెప్తున్నాను ఇక్కడే ఉండు.
లేదు, నేను వెళ్ళాలి.
సుసి సైలెంట్గా ఉండు, మాట్లాడుకో.
లేదు వదలు, నేను వెళ్ళాలి.
ఉండు. ఏ సుసి, నేను చెప్తే విన్నావా నువ్వు?
సంవత్సరం సంవత్సరం తప్పించుకుంటున్నావుగా, ఈ సంవత్సరం ఎలా తప్పించుకుంటావో చూస్తా.
బాగా అయిందా? చెప్తే విన్నావా నువ్వు? ఒక 2 minutes wait చేయ అన్నాను, విన్నావా? అయిపోయింది. పిచ్చ కామెడీగా ఉన్నావు చూసి, అందుకే పెద్దవాళ్ళు చెప్తే వినాలి చూసి. ఈ సంవత్సరమే కాదు ఎన్నో సంవత్సరాలుగా ఎవరు నా మీద రంగు నీళ్ళు చల్లలేకపోయారు. ఎవరికుందా దమ్ము? చాలు చాలు. ఆగండి ఆగండి, నేను కలర్ఫుల్ అయిపోయాను, ఇప్పుడు ఊరంతా కలర్ఫుల్ అయిపోవాలి. పదండి. పద. ఏ ఉండు, ఇలాగ వెళ్తే కనిపెట్టేస్తారు, ఉండు.
ఏ బాలు, నీ మీద కూడా రంగులు పడ్డాయి.
మోస్తావా? పదండి పదండి.
ఎక్కడికి బాలు? సేటింటికా? ఇదిగో వచ్చేస్తున్నా.
అవును, త్వరగా రావయ్యా.
ఎందుకు వైట్ షర్ట్ వేసుకుని రమ్మన్నావు?
వేసుకున్నావా?
వేసుకున్నానయ్యా. ఇది వేసుకున్న దగ్గర నుంచి చాలా బ్రైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఫీల్ అవ్వకు.
సరే ఫీల్ అవ్వలేదులే.
ఆయన చేసుకున్నావా?
చేయించాను.
సరే సేటింటికి వచ్చాయి.
ఏంటి సేటింటికా? ఇదిగో వచ్చేస్తున్నా.
బాలు, ఒక మ్యాటర్ జరిగిపోయింది.
ఏంటి?
మా మామ కాలు దారి కాలువలు పడి కాళ్ళు కొట్టుకున్నాడు.
ఏ సేటింటికి రారా.
ఏంటి సేటు కాళ్ళు కొట్టుకున్నాడు ఫైనాన్స్ చేస్తాడా? వస్తానా?
సరిగానే వైట్ షర్ట్ వేసుకున్నావా?
గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకున్నా.
ఓకే, త్వరగా వచ్చాయి.
ఇదిగో వచ్చేస్తానా? అందివే.
వచ్చేసాను బాలు, మ్యాటర్ ఏంటో చెప్పు.
నువ్వే చెప్పాలరా.
నేనేదే చెప్పాలరా.
ఎవడన్నా తెలుసో కేసులో మంది?
నిన్నేమిట్రా రమ్మన్నది?
ఏయ్
మీరెవ్వరూ నన్నేమీ చేయలేరు.
వద్దు, విప్పే.
అందరూ మూర్చిపోతారు, హెచ్చరిస్తున్నా.
విప్పండ్రా.
చెప్తున్నా, నిప్పొద్దు, తర్వాత మీ ఇష్టం.
ఏంట్రా ఇది, అసహ్యంగా గోచితో వచ్చావు? రే వెళ్ళిపోయిరా. అదే.
కొట్టుకురా, నిన్ను కైమా చేస్తా.
రే త్వరగా కానివ్వండిరా. బండి స్టార్ట్ చేయి.
ఏయ్, ఏంటి అంత డల్ గా ఉన్నారు? రాత్రి కొట్టిన మంది ఇంకా దిగలేదా? కానివ్వండి కానివ్వండి.
ఏ ఉండు, ఏంటి పొద్దున్న అందరినీ దబ్బాయిస్తున్నావు? నువ్వెక్కడికి?
ఆశ్రమానికి స్వామీజీని చూడాలి.
నీకెలా తెలిసింది?
మీ కేకలు అరుపులు ఊరంతా వినిపిస్తున్నాయిగా, నాకు వినిపించవా? నిద్రే పట్టణం లేదు.
చూసావా చూసే, ఒక్కడు కూడా కారు ఎక్కట్లేదు. నువ్వురా, మనం కార్లో వెళ్దాం.
కార్లోడా? మేము రావట్లేదు, బైక్ లో వెళ్తాం.
అంటే నా కారుకి ఇప్పటికీ మోక్షం రాలేదన్నమాట.
బండి తీవయ్యా. నా బ్యాగ్ ఓపెన్ చేస్తున్నావేంటి?
సర్లేండి, ఏదో కంపెనీ ఇద్దాం అనుకున్నాను, సోలోగానే వస్తాను.
బ్యాగ్ అన్నాక డబ్బులు ఉండాలి.
ఏ నీ దగ్గర లేదా?
రే బాలు, ఆ స్కూల్ పిల్లలకి భోజనం అది.
ఏంటన్నా?
అన్నీ రెడీ అంకుల్. రాత్రి మీరు బాలుతో చెప్పినట్టు భోజనాలు, ఐస్ క్రీమ్లు అన్నీ రెడీ. మీరేం వరి అవ్వద్దు.
అరే చూసావంటే
ఓసి దీని దుంప తెగ, అన్ని పనులు తనే చేసినట్టు సీన్ మొత్తం మార్చేసిందే.
నువ్వు స్వామీజీని చూడటానికి వెళ్తున్నావమ్మా? వెళ్ళరా, స్వామీజీ చాలా మహిమ గలవారు, ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. బాలు, స్వామీజీని మన స్కూల్ విషయం అడగటం మర్చిపోకు.
సరేనన్నా,
సరసు, నేను పని మీద బయటికి వెళ్తున్నాను.
టైం అవుతుంది, అంతా రెడీ.
సరేనండి,
మన రాంప్రసాద్ ఉన్నాడు కదా, ఏదో సంబంధం ఉందని చెప్పాడు, ఇదైనా కుదురుతుందేమో చూద్దాం.
కరెక్ట్ టైంకి వెళ్ళిపోతాంగా.
వెళ్ళరానా?
వెళ్ళండి.
రా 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 రా.
ఒరే ఒరే ఆగు, అది ఇది మాట్లాడి నేను చెప్పింది అడగడం మర్చిపోకు.
ఏంటి? అబ్బా పోమ్మా, నీకు వేరే పని లేదు.
ఒరే నా బంగారు కొండవు కదూ.
అమ్మా, ఏ అమ్మేదో చెప్తూ ఉంటుంది, నువ్వు ఊరుకో.
బాలు, అమ్మ చెప్పేది విను. సరే నాతో చెప్పమ్మా.
అదేనమ్మా, మా అబ్బాయికి సంబంధాలు చూస్తున్నాం, కానీ సరిగ్గా ఏది కుదరడం లేదు. వీళ్ళ నాన్నగారేమో ఆ పేట ఈ పేట అంటూ రోజూ రిక్షాలో ఊరంతా గాలిస్తూనే ఉన్నారు. అయినా మన కుటుంబానికి తగ్గ సంబంధం దొరకలేదని రాత్రంతా గొణుగుతూనే ఉన్నారు. అందుకేనమ్మా స్వామీజీతో చెప్పామంటే ఏదో మార్గం చూపిస్తారని.
మీరేం బాధపడకండి, బాలు స్వామీజీని అడుగుతాడు.
ఏ ఇదేమైనా తిరుపతి కొండ బైక్ అమ్మడు, నిన్ను కంట్రోల్ చేయలేకపోతున్నానే.
ఏ జాగ్రత్త జాగ్రత్త.
అది అలవాటైపోయింది. వదా వస్తానమ్మా.
వస్తామా?
బాలు, సాయంకాలం మ్యాచ్ ఉంది, మర్చిపోకు.
వచ్చేస్తాను రా.
బాలన్న నమస్కారం.
నమస్తే నమస్తే.
మీకు ఎన్ని కాల్ టాక్సీలున్నాయి?
212 ఉన్నాయి చూసి.
ఈ వీధి దాటడానికి 1 hour పట్టేలా ఉంది.
పుట్టి పెరిగిన చోటుగా చూసి ఎవరిని పరాయవాళ్ళగా చూసింది లేదు. అందరూ రిలేషన్స్ లెక్కే. ఫ్లాట్స్లో చూస్తున్నాగా, పక్కింట్లో మనుషులుండగానే ఎదురింట్లో దూరి చంపేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అలా కాదు, ఎవరికి ఏమైనా పరిగెత్తుకొచ్చేస్తారు. తినే తిండి, సంతోషం, దుఃఖం అన్నిట్లోనూ పాలు పంచుకుంటారు తెలుసా.
అదే బాలు నాకు బాగా నచ్చింది. ఒకే ఇంట్లో ఉన్నా ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోరు. ఇక్కడ అంతా విచిత్రంగా ఉంది.
అవును చూసి, సుమతి చెప్పింది మీ బాబు కొంచెం ఆర్మీ ఆఫీసర్లా స్ట్రిక్ట్ అంట కదా.
సంతోషంగా ఉన్నప్పుడు ఎందుకు ఆ విషయం గుర్తు చేస్తావు? ఇంట్లో ఉంటే ఎస్కాటు, బయటకెళ్తే ఎస్కాటు. అయ్యో, ఆ టాపిక్ వద్దు, వదిలే.
సరే సర్లే, నువ్వు మూడౌట్ అవుకో. సుసి, కొంచెం ఈ ఫోన్ తీవా.
ఓకే ఓకే తీస్తున్నా. హలో, అంకుల్ మీతో మాట్లాడాలంట, మాట్లాడు.
ఎవరు? సేటు మాట్లాడేశాను, అదేం ప్రాబ్లం లేదు. నేను డైరెక్ట్గా వెళ్ళి ఆఫీసర్తో మాట్లాడాను. మన సొసైటీలో నిర్ణయం తీసుకుంటే చాలని చెప్పారు, ఏం ప్రాబ్లం లేదట. రే కార్లో ఉన్నవన్నీ దించండి రా.
అలాగే బాలు, రండ్రా.
హే, చాలా ప్లెజెంట్గా ఉంది కదూ.
ఏయ్ రండి రండి రండి, ఇవాళ అందరికీ ఐస్ క్రీమ్.
వద్దు
పని మీద వెళ్ళారా? సుసి మిస్ బెంగళూరు, బెంగళూరుని మిస్ చేసుకుందిరా. ఏం నవ్వుతున్నావు సుసి? రే గెస్ట్ వచ్చారు, వెళ్ళి పలకరించరా. వెళ్ళండి.
వద్దు.
పిల్లలతో ఉంటే టైమే తెలియదు చూసి. నేనైనా పర్లేదు, చౌదరి గారు వచ్చారనుకో క్రికెట్ గోళీలాట ఆయన పిల్లడైపోతారు. చూద్దాం రండి రా, రండి.
ఇదిగో ఇదే ఆ కింగ్ కాంగ్. మనం ఊహించినట్టే అది మన దగ్గరకు వస్తోంది.
మమ్మీ, దీని నడకే చాలా స్టైల్ గా ఉంది మమ్మీ.
పాపం దానికి పైల్స్ అటాక్ అయినట్టుంది పాప.
తీసుకువెళ్ళండి. తీసుకొచ్చిన చాక్లెట్లు బిస్కెట్లు తీసుకెళ్లి సీక్రెట్ గదిలో పెట్టండి.
మమ్మీ మమ్మీ, దీన్ని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది మమ్మీ. పాప, దీనికంటే మీ నాన్నే చాలా భయంకరంగా ఉంటాడు. ఈ కింగ్ కాంగ్ మనల్ని ఏమీ చేయదు పాప, అది చాలా మంచిది.
చాలా సంతోషంగా ఉన్నారు కదూ?
ఆశ్రమాన్ని ఇంకా డెవలప్ చేయాలి చూసి. అక్కడ లైబ్రరీ కట్టాలి, హాస్పిటల్కి బిల్డింగ్ ఫౌండేషన్ వేసాం, చాలా ప్లాన్స్ ఉన్నాయి, చూద్దాం.
మనసుకెంతో హాయిగా ఉంది.
దీని చూసి వచ్చి స్వామీజీ గారిని కలు, టోటల్గా ఫ్రీ అయిపోతావు. పద.
బాలు,
ఎలా ఉన్నావు బాబు?
సుసి బెంగళూరు నుంచి మన సేటు వాళ్ళ ఇంటికి వచ్చింది.
నమస్కారం.
పిల్లలకి యూనిఫామ్లు ఏమైనా కావాలా స్వామీజీ?
నాన్నగారు పంపినవే 2-3 సంవత్సరాల దాకా సరిపోతాయి. అవసరమైతే నేనే అడుగుతాను.
స్వామీజీ, తర్వాత ఈ స్కూల్ మ్యాటర్ ఎప్పుడైపోతుందని నాన్నగారు కనుక్కోమన్నారు.
త్వరలోనే అవుతుంది బాబు,
బిల్డింగ్ కట్టి 2 ఏళ్ళు అవుతుంది, ఇంకా జియో పాస్ అవ్వలేదు.
నెల రోజుల్లో అయిపోతుంది.
సరే స్వామీజీ, నేను పిల్లలతో కాసేపు ఉండి తర్వాత బయలుదేరుతాను.
హే, మీ అమ్మగారు అడగమన్న విషయం.
ఏ ఇప్పుడు ఆ సంగతి ఎందుకు?
ఏమిటి విషయం చెప్పు బాబు.
అది ఏం లేదు స్వామీజీ, అంతా నా పెళ్లి మ్యాటరే. నాన్నగారు తిరగని చోట్లేదు. ఏ అమ్మాయిని చూసినా నాకు తగిన పిల్ల కాదని వచ్చేస్తున్నారు. రోజు వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే అమ్మాయి ఎటువైపు నుంచి వస్తుందో మీరు చెప్పారంటే నాన్న అటువైపు ఎదుగుతారు.
అమ్మాయి నీ పక్కనే ఉంది.
స్వామీజీ,
ఈ అమ్మాయే బాబు నీ జీవిత భాగస్వామి.
అయ్యగారు,
ఏంటది?
అద్దండి.
వీడిచ్చి అది తీసుకొని మేము ఇక్కడ బతుకుతున్నాం. పోరా.
నేను 7 నెలలుగా ఇవ్వలేదు కదయ్యా.
కొట్టానంటే ఏటి అవతల పడతావు. ఇంట్లో కడుపుతో ఉన్న పెళ్ళాన్ని చూసుకోకుండా ఆటో అద్దెస్తాడంట, ఆటో అద్దె. నువ్వు బాని పోరా.
ఏంటి బాయ్ వచ్చారు, ఊర్లో ఉన్న పిల్లలుగా అది ఇది కొనిపెట్టారు. ఆటో అద్దిస్తే అది కూడా తీసుకోకుండా వెళ్ళిపోయారు. ఆయనకేమైనా పిచ్చా?
ఏరియా కొత్త?
అవును.
ఈ ఏరియా మొత్తం ఆయిందేనయ్యా, అందరికీ ఫ్రీగా ఇచ్చేశారు. షాపింగ్ కాంప్లెక్స్లు, హార్బర్లు అన్ని బోలెడన్ని బిజినెస్లు. గవర్నమెంట్లో కూడా ఎంతో పలుకుబడి ఉంది.
చూస్తే తెలియలేదు బాయ్.
చూడంగా ఎలా తెలుసుద్ది?
అది కాదు, చాలా సింపుల్గా ఉన్నారే.
అదే ఆయన గొప్పతనం. నా దగ్గర అడిగినట్టు వేరే ఎవరి దగ్గర ఆయన లూజా అని అడక్కు, తల నరికి చేతిలో పెడతారు. అర్థమైందా? కొవ్వు తీసేశా. ఇదిగో తలకూర కావాలా?
వద్దు వద్దు, వద్దు బాయ్.
మేకతల నేను చెప్పింది.